Welcome to our channel. ప్రతిరోజు ఇంగ్లీష్లో మాట్లాడదాం. ఎవరైతే ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా రోజు కొంచెం కొంచెం, అంటే ఇక్కడ కొన్ని పదాలు, కొన్ని చిన్న చిన్న వాక్యాలు, అలాగనే చిన్న చిన్న సంభాషణలు ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలన్నీ కూడా మీకోసం చేయడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఎలా ప్రాక్టీస్ చేయాలంటే, మీ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళు తెలుగులో అడిగితే వాళ్ళు మీరు ఇంగ్లీష్ చెప్పడానికి ట్రై చేయండి.
మేము చేస్తున్న వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ Verbs అంటే క్రియలు. క్రియలు అంటే మనం చేసే పనులు. యాక్సెప్ట్ అంగీకరించు, అచీవ్ సాధించు, యాక్ట్ ప్రవర్తించు లేదా నటించు, యాడ్ జోడించు లేదా కలుపు, అడ్మిట్ ఒప్పుకో లేదా లోపలికి అనుమతించు, అడ్వైజ్ సలహా ఇవ్వు, అగ్రీ అంగీకరించు, ఎయిమ్ లక్ష్యం పెట్టు లేదా గురిపెట్టు, అలాట్ కేటాయించు. అలౌ అంటే మీకు తెలిసినట్టయితే ఈ ఆన్సరు వీడియో కింద కామెంట్ చేయండి. స్కూల్లో పిల్లలతో ఇంగ్లీష్ ఏ విధంగా మాట్లాడాలి? నీ టీచర్ మాట విను. Listen to your teacher. క్లాస్లో మాట్లాడవద్దు. Don't talk in the classroom. సరిగ్గా కూర్చో. Sit properly. బాగా రాయి. Write neatly. గట్టిగా చదువు. Read loudly. శబ్దం చేయవద్దు. Don't make noise. చెయ్యెత్తు. Raise your hand. ప్రశ్నకు సమాధానం చెప్పు. Answer the question. ఇతరుల నుంచి కాపీ కొట్టవద్దు. Don't copy from others. జ్ఞాపక శక్తితో నేర్చుకో. దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసినట్లయితే వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. శ్రద్ధగా ఉండు. Be attentive. నీ టీచర్ని గౌరవించు. Respect your teacher. నీ ఫ్రెండ్స్తో లంచ్ పంచుకో. Share your lunch with friends. ఆహారం వృధా చేయవద్దు. Don't waste food. క్లాస్మేట్స్తో గొడవ పడవద్దు. Don't fight with classmates. జాగ్రత్తగా ఆడు. Play carefully. School rules పాటించు. Obey the school rules.
నీ క్లాస్ వర్క్ చెయ్యి. Do your class work. పుస్తకాలు డెస్క్పై పెట్టు. Keep your books on the desk. School bell కోసం వేచి ఉండు. దీనికి ఆన్సర్ తెలిసినట్టయితే మీరు వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సంభాషణలు. అంజీ, ఏంట్రా అది? అంజీ, what is that? ఏం లేదు సుబ్బు. నథింగ్ సుబ్బు. ఏదో ఉంది చేతిలో. There is something in your hand. ఏం లేదురా. Nothing man. నాకు పెట్టకుండా తింటున్నావా? Are you eating it without giving me? మా అమ్మ ఇచ్చింది. My mother gave it to me. ఏంటది? What is it? Mysore Pak. Mysore Pak. అరే, నాకు కొంచెం పెట్టరా? Hey, please give me a little bit. నన్ను ఎవరికి పెట్టవద్దు అన్నది మా అమ్మ. My mom said don't give me to anyone. నేను ఒక్కడిని తింటాను. I will eat it alone. అవును, నీ జేబులో ఏముంది? By the way, what is in your pocket? బెల్లం, జాగరీ. నాకు కొంచెం పెట్టరా? Please give me a little bit. నువ్వు నాకు మైసూర్ పాక్ పెట్టావా? Did you give Mysore pak for me? నేను పెట్టను పో. I won't give you, dude. Hello, ఎవరు మాట్లాడేది? Hello, who is speaking? నేను కుమార్, మీరెవరు? I am Kumar, who are you? అరే, నేను సాంబశివరావు బాబాయిని, ఇల్లు అద్దెకిస్తావా? Hey, I am Sambasivarao uncle, will you give it to rent the house? ఎవరికి బాబాయ్? To whom uncle? శాంతికి. To Shanti. నేను మన ఊరు వచ్చినప్పుడు ఆమెకు చెప్పాను నేను ఇవ్వనని. I told her when I came to our village I will not give it it. రెండు నెలలు ఉంటారంట. They say they will stay for two months. ఆ ఇల్లుని బాగు చేయించాలి. నేను ఎవ్వరికీ ఇవ్వదలుచుకోలేదు. That house needs to be refurbished. I don't intend to give it to anyone. జనవరిలో మన ఊరి పండగ ఉంది, అప్పుడు మేమందరం వస్తాము. Our village festival is in January. At the time we all will come. ఈలోపు ఖాళీ చేస్తారు. They will vacate it in the mean time. సరే బాబాయ్, నేను ఆలోచించుకొని సాయంత్రం ఫోన్ చేస్తాను. Okay uncle, I will think and call you in the evening.
మీకు ఈ వీడియో నేర్చుకోవడంలో ఉపయోగపడినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఇంగ్లీష్ రాకపోతే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అన్ని అప్డేట్లు వస్తూ ఉంటాయి.